ఆదాని పైన అమెరికా దేశంలో క్రిమినల్ కేసు దాఖలు కావడం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆ కథనం ఎలా ఉంది అంటే, సముద్ర లోతులో ఏదో బంగారు నిధి ఉందంట, ఆ నిధి పైన హక్కులు మావి, ఇక్కడ దోచిన సొత్తు ఆ నది సముద్రంలో గర్భంలో దాచివేశారు, దానికి గాను మేము చర్యలు తీసుకుంటాము అని చెప్పినట్లుగా ఉంది. ఉదాహరణకి మన భారతదేశంలో జరిగిన ఈ వ్యాపారానికి అమెరికాకు ఏమి సంబంధం అయ్యా అంటే, అమెరికాలో ఆదానీ వారు కాకుండా భారతదేశానికి చెందిన కొన్ని సంస్థలు అక్కడ కొన్ని బిలియన్ డాలర్ల డబ్బును సేకరించారంట వివిధ స్కీముల్లో. ఆ స్కీముల ద్వారా వచ్చిన డబ్బులతో ఇక్కడ ఆదానీ వాళ్ళు ఈ సోలార్ విద్యుత్ వ్యాపారంని చేశారంట. అందువల్ల వాడు ఆ డబ్బుల పైన ఆ డబ్బుల పైన ఎలా జరిగింది ఏంటి అని విచారణ చేస్తాడంట. అందుకని అతనికి వాళ్ళ హక్కులు ఉంటాయంట. అంటే ఆ డబ్బులు అనేది ఏడు డబ్బులని చెప్పడానికి ఏముంది? ఇక్కడ వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది, లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని చెప్పడానికి అమెరికా వాడికి ఏం అధికారం ఉందో తెలియదు, కానీ చెబుతాడు నేను అధికారాన్ని కలిగి ఉండాను అంటాడు. తమాషా. తర్వాత ఇక్కడ వ్యాపారం ఏం జరిగింది అది అంటే, సెకి అనేది గవర్నమెంట్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఒక వ్యవస్థ, విద్యుత్తును సప్లై చేసే కొనుగోలు చేసే ఒక వ్యవస్థ. ఈ సెకీ వ్యవస్థ ఈ గ్రీన్ ఎనర్జీ ద్వారా తయారయ్యే కరెంటుని కొనుగోలు చేసి రాష్ట్రాలకు సప్లై చేస్తుంది. ఈ సెకీ సంస్థ ఎవరి దగ్గర బ్యాటరీ కంపెనీల దగ్గర నుంచి ఒప్పందాలు చేసుకొని కరెంటుని కొంటుంది, రాష్ట్రాలకు విక్రయిస్తుంది. ఇది జరుగుతుంది. రాష్ట్రాలు నేరుగా ఆదానీతో కానీ ఎవరితో అంబానీ ఎవరితోనా కానీ ఒప్పందాలు చేసుకోలేదు. అయితే ఈ రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి సెకీకో ఒప్పందం చేసుకున్నాయి. దాని ప్రకారం వారు విద్యుత్ కొనుగోలును క్రయ విక్రయాలు కొనుగోలు చేయడానికి ఒప్పందాలు చేసుకున్నాయి. ఇప్పుడు ఆదాని వాడు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పులు లంచం ఇస్తాడు చెప్పండి? అంటే పూర్తిగా నమ్మశక్యం కానిటువంటి అబద్ధాలను వెల్లడించడం.
కొనుగో నువ్వు కొనుక్కుంటే నేను లంచం ఇస్తాను, ఇది పద్ధతి. మూడో వ్యక్తి ఎవరో అమ్ముతున్నాడు, ఆ వ్యక్తి నుండి కొనుగోలు చేసిన నీకెందుకు నేను లంచం ఇవ్వాలి చెప్పండి? ఇది ఇక్కడ జరుగుతున్న తమాషా. నేను ఒక వస్తువు తయారు చేశాను అనుకుందామంటే, ఆ వస్తువును నీకు నేను అమ్ముతుంటే నువ్వు కొనుగోలు ధరలో నువ్వు ఏదైనా లాభాన్ని చేకూర్చేటట్టుగా ఉంటే, ఒక సంస్థలో నువ్వు పనిచేస్తూ ఉంటే నీకు లంచం ఇస్తే నాకు లాభం కలుగుతుంది, నువ్వు ఎక్కువ ధరకు అమ్మి పెడతావు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏమి? నేను నీకు అమ్మడం లేదు, అందరికీ సప్లై చేసేవాడు ఒకడే, అతనికి నేను ఇస్తున్నాను, అతను రాష్ట్ర ప్రభుత్వాలకి సప్లై చేస్తున్నాడు. కొన్న వ్యక్తి వేరే, అనుభూతిని లాభాన్ని పొందుతున్న వ్యక్తి వేరే. అటువంటప్పుడు ఈ యొక్క అంతర్మతనాన్ని గమనిస్తే ఎంత తప్పుడు ఆలోచన, ఎంత పనికి మాలిన ఆరోపణలు చేస్తున్నారని అర్థమవుతుంది. ఉదాహరణకు భారతదేశం అనే ఒక వ్యక్తి రాముడు, కృష్ణుడు, ఆదాని ఇలా వీరందరూ తయారు చేసినటువంటి బ్యా సౌర విద్యుత్తుని కొనుక్కున్నాడు అనుకుందాం. ఒకరు ఒక రూపాయికి ఇచ్చారు, ఇంకో రెండు రూపాయలకి ఇచ్చారు, ఒకటి ఒకటి పది పైసలకి ఇచ్చారు, తొంభై పైసలకి ఇచ్చారు. వీళ్ళు తయారు చేసిన బ్యాటరీని, పవర్ని, కరెంట్ని భారతదేశం కొనుక్కుంటుంది. కొనుక్కొని రాష్ట్రాలకి అమ్ముతుంది. అది రెండు రూపాయలకి కావచ్చు, ఒకటి డెబ్బై పైసలకి కావచ్చు, ఒకటి తొంభై పైసలకి కావచ్చు. ఈ ఒప్పందాలు రాష్ట్రాలతో భారతదేశం చేసుకుంది అనుకుంటాం. ఇక్కడ ఆదాని, అంబానీ లాంటి వాళ్ళు తయారు చేసిన కరెంటు వల్ల కొనుగోలు చేసినటువంటి భారతదేశంలో భారతదేశానికి ఎటువంటి ప్రయోజనం కలిగింది? ఎటువంటి అవసరానికి కావాల్సిన వస్తువులు మాత్రమే కొనుగోలు చేసింది. సప్లై ఎవరికి ఇస్తుంది? రాష్ట్రాలకు ఇస్తుంది. రాష్ట్రాలు ఎవరితో ఒప్పందం చేసుకుంటున్నాయి? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సెకీ సంస్థతో. సెకీ సంస్థ నుంచి ఒక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంటే లంచాలు లంచాలు ఈ అనే సమస్య ఎక్కడొస్తుంది వీళ్ళకి? లంచాలు ఇవ్వాల్సిన అవసరం ఎక్కడుంది? లేదు కదా. కానీ ఈ తమాషా చూడండి, ఇదే ఆరోపణలు నిజమని చెప్పి గగ్గోలు పెడుతున్నారు అమెరికా వాళ్ళు. అదే కదా మీ ఇతర పార్టీలు కూడా. అర్థం చేసుకోండి. జై శ్రీరామ్. ఇంకా సులభంగా చెప్పాలి అంటే, రైతులు వివిధ ప్రాంతాల్లో పండించినటువంటి చెరుకును షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేస్తారండి. షుగర్ ఫ్యాక్టరీ దగ్గర చెరుకు క్వాలిటీ దాన్ని బట్టి ధర వ్యత్యాసం ఉండొచ్చు. దాన్ని బట్టి రైతుకి దగ్గర కొనుగోలులో లాభాల్లో తేడా ఉండొచ్చు. ఇప్పుడు నేను ఎక్కువ ధరకు అమ్మినా తక్కువ ధరకు అమ్మినా షుగర్ ఫ్యాక్టరీ నుంచి తయారై వచ్చే చక్కెర ధరను ఎవరు నిర్ణయిస్తారు? కేంద్ర ప్రభుత్వం. ఆ ఒక్క ధర ఒక్కో స్టేట్కి ఒక రకంగా సప్లై చేస్తారనుకోండి. ఇప్పుడు రైతుకి ఎవడన్నా లంచం ఇస్తాడా? లేదు కదా. అదేవిధంగా చక్కెర కొనుక్కుంటున్నాడు, కొనుక్కునేవాడు షుగర్ ఫ్యాక్టరీకి ఏమైనా లంచం ఇస్తాడా? లేదు కదా. కానీ ఇక్కడ విచిత్రంగా ఏం చెప్తారంటే, బ్యాటరీ కరెంట్ అంతా తయారవుతూ ఉంది, దాన్ని సెకీ కం కొనుక్కుంటుంది, అది రాష్ట్ర ప్రభుత్వాలకి సప్లై చేస్తుంది. ఆదాని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలకి ఎందుకు లంచాలు ఇస్తారు? కానీ ఇది ఇస్తున్నారు ఇస్తున్నారు అని చెప్తున్నారు. ఇది ఆశ్చర్యమైన విషయం. ఇది కరెక్ట్ కాదని మనకు అర్థమవుతుంది కదా. ఇది
ఇంకా సులభంగా చెప్పాలి అంటే, వస్తువు ఉత్పత్తిదారుడు కొనుగోలుదారుని కాకుండా వినియోగదారునికి లంచం ఇవ్వడం కానీ ప్రోత్సాహం ఇవ్వడం కానీ జరుగుతుందా? కానీ ఇదే జరిగిందని ఆదాని విషయంలో చెబుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? వినియోగదారుడు వినియోగదారుడికి ఎందుకు లంచం ఇస్తారు? ఇవ్వరు కదా.